విద్యార్థులకు మెరుగైన విద్యను బోధించడమే లక్ష్యంగా అధ్యాపకులు కృషి చేస్తున్నారని తిప్పాపూర్ ప్రాథమిక పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada మున్సిపల్ విలీన గ్రామం తిప్పాపూరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు ఏగిన వేణు వారి కుటుంబ సభ్యులు స్మార్ట్ టీవీ, సౌండ్ బాక్సులను వితరణ చేయగా పాఠశాల సిబ్బంది వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ఏగిన వేణు వారి కుటుంబ సభ్యులు గత కొంతకాలంగా తాను పనిచేసిన పాఠశాలకు అనేక రకాలుగా సేవలు చేశారని, విద్యార్థుల సౌకర్యం కోసం సౌండ్ బాక్సు, స్మార్ట్ టీవీని అడగగా హైదరాబాద్ నుంచి వచ్చి అందించడం సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ బన్నాజీ, పాఠశాల హెచ్ఎం శ్రీనివాసు, ఉపాధ్యాయునిలు అమరీశ్వరి, పద్మ, వనిత, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు.
మా పాఠశాలకు ఇంత మంచి టీవీని బహుమతిగా ఇచ్చినటువంటి మీకు మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరియు మీ కుటుంబానికి ఎల్లవేళలా మా మన రాజరా అప్పుడప్పుడు వస్తూ మా పాఠశాలకు ఏదో చిన్నగా పెద్దలు ఏదో మీకు తోచినంత మా పాఠశాలకు సహాయం చేయాలని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మా ప్రాథమిక పాఠశాల తిప్పాపూర్ విచ్చేసినటువంటి మా ఏగిన వేణుగారు వారి దంపతులు మా పాఠశాలకు సౌండ్ సిస్టమ్ మరియు టీవీని మా పాఠశాలకు డొనేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు మాకు వారితో ఉన్నటువంటి అనుబంధము మాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇంతకుముందు జరిగిన పనిచేసిన పాఠశాలలో వారు అక్కడ ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రొజెక్టర్ మరియు ల్యాప్టాప్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నేను పనిచేసిన పాఠశాల యొక్క అనుబంధంతో వారు నాకు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కాల్ చేయడం జరిగింది. మీ పాఠశాలకి ఏ అవసరం ఉందా, నేను కావాలంటే అడుగుతుంది చెప్పండి అని చెప్పగానే మేము అడగగానే మాకు టీవీ ఉన్ను తర్వాత సౌండ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబానికి రాజరాజేశ్వర ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మాకు చాలా సంతోషంగా ఉంది టీవీ మరియు స్పీకరు ఇక్కడ ఈ పాఠశాలకి ఇస్తున్నందుకు. సో మాకు శ్రీనివాస్ గారు ఒకసారి చెప్పినప్పుడు ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయని చెప్పినప్పుడు తెలియగానే తను స్పీకర్ ఇంకా లౌడ్ సౌండ్ సిస్టమ్ ఇంకా టీవీ ఇస్తే వాళ్ళకి విజువల్ ఎఫెక్ట్ ద్వారా వాళ్ళకి టీచింగ్ చేయగలుగుతారని చెప్పని, అండ్ అలాగే పిల్లలకు కూడా వాళ్ళ ఎడ్యుకేషన్లో హెల్ప్ అవుతుందని చెప్పి చెప్పారు. సో అందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం ఇక్కడ ఇచ్చినందుకు. అండ్ శ్రీనివాస్ గారు నెక్స్ట్ ఇంకా మీకు ఏ అవసరాలున్నా మాకు చెప్పాలని చెప్పని తెలియజేస్తున్నాం.